ముఖ్యమంత్రి ys jagan mohan reddy రాష్ట్రంలో ఉన్న పాఠశాలలను అభివృద్ధి చేయడానికి నాడు నేడు పేరుతో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసేశారని రాష్ట్ర పీడీఎస్యు సంఘం అధ్యక్షులు వి భూషణం ముఖ్యమంత్రి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో భూషణం మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ పేరుతో కోట్ల రూపాయలు ప్రజాధనం వృధాగా ఖర్చు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పలువురు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం విశాఖపట్నంలో అంబేద్కర్ నగర్లో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ 2 రోజుల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం ఏదైతే విద్యా వ్యవస్థను కాషాయీకరణ, కార్పొరేటీకరణ చేయడానికి ఈరోజు దేశం మొత్తం నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నూతన జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 3న చలో ఢిల్లీ కార్యక్రమం, చలో జంతర్ మంతర్ ఒక దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమానికి పీడిఎస్యు శ్రీకారం చుట్టింది. ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తాం, ప్రైవేట్ విద్యా సంస్థలను ఈరోజు
పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఈ భూషణం. పీడిఎస్యు రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిన్న ఈరోజు విశాఖ మహానగరంలో జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న సమావేశాల సందర్భంగా రాష్ట్ర కార్యవర్గం చర్చించి కొన్ని భవిష్యత్తు కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో నేడు విద్యా వ్యవస్థ ఎట్లా ఉందంటే అత్యంత దారుణంగా నేడు విద్యా వ్యవస్థ ఉంది. నాడు నేడు పేరుతో ఈరోజు పాఠశాలల రూపురేఖలను మారుస్తున్నామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే జూనియర్ కాలేజీల యొక్క రూపురేఖలు మారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే సంక్షేమ హాస్టల్ రూపురేఖలు మారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాటిని పూర్తిగా పట్టించుకోకుండా ఎక్కడ వర్కులు అక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. నాడు నేడు పేరుతో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అంతేకాకుండా ఈరోజు పాఠశాల వ్యవస్థ కానీ, కళాశాల వ్యవస్థ కానీ అలాగే ఏవైతే ఉన్నాయో విద్యా వ్యవస్థలు, ఆ విద్యా వ్యవస్థల్నే పూర్తిగా మరి నీరుగార్చేందుకు ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది. మరియు నాడు నేడు పేరుతో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన ఈ ప్రభుత్వం మరి విచారణ జరపాలని చెప్పేసి గతంలో కూడా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. నేటికి కూడా వర్కులు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో నడవనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. 175కు 175 సీట్లు గెలవాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పాఠశాలలో మరి అనేక టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, జూనియర్ కాలేజీల్లో లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ప్రభుత్వ శాఖల్లో అనేక మరి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ ఈరోజు కూడా ఒక్క పోస్టు కూడా ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వనటువంటి దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.